నమస్తే, VS 99 news కి స్వాగతం. యువతిపై రియల్ ఎస్టేట్ సేల్స్ కంపెనీ ఎగ్జిక్యూటివ్ల అత్యాచార యత్నం. కడప నుండి నగరానికి జాబ్ కోసం వచ్చి ఉప్పల్లో ఉంటున్న యువతి మియాపూర్లోని జేఎస్ఆర్ రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ ట్రైనీగా పనిచేస్తున్న యువతి. అదే కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్న సంగారెడ్డి జనార్దన్ సైట్ చూపిస్తామంటూ యువతిని కారులో తీసుకెళ్లి ఇద్దరు సేల్స్ ఎగ్జిక్యూటివ్లు సైట్లోని అమ్మాయిపై సంగారెడ్డి జనార్దన్ అత్యాచారానికి యత్నం. వారి నుండి తప్పించుకున్న యువతి అదే రాత్రి ఉప్పల్ పోలీసులను ఆశ్రయించిన యువతి జీరో ఎఫ్ఐఆర్ కింద కేసు నమోదు చేసిన ఉప్పల్ పోలీసులు అక్కడి నుండి మియాపూర్కు కేసు బదిలీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సిఐ దుర్గ రామలింగ ప్రసాద్ తెలిపారు.